యోబుని నేను త్రోసివేయను, కానీ యోబు యథార్థంగా ఉన్నాడు. నా పరిశుద్ధ స్థలములో యథార్థవంతుడుగా అతన్ని నిలబెట్టినాను. నా పరిశుద్ధ పర్వతం మీద అతడు నిలబడతాడు. ఎందుకు అంటే తాను యథార్థత విడిచిపెట్టలేదు, విడిచిపెట్టలేదు. దేవుడు యోబును గురించి భూమి మీద, ఆ పరలోకంలో సాతానుతో సమాజముతో సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. దేవుడు ఎప్పుడు కూడా త్రోసివేయడు. చాలాసార్లు మనం అనుకుంటాం, దేవుడు నన్ను త్రోసేసాడు, నన్ను ఎవరు పట్టించుకోవట్లే. నిన్నెవరు పట్టించుకోకపోయినా పర్వాలే, సేవకుడు పట్టించుకోకపోయినా, సంఘంలో ఉన్న పెద్దలు పట్టించుకోకపోయినా, పరిచారకులు పట్టించుకోకపోయినా, విశ్వాసులు పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా, కానీ ప్రభు నిన్ను పట్టించుకుంటాడు. యోబును పట్టించుకున్న దేవుడు, యోబును త్రోసివేయని దేవుడు నిన్ను కూడా త్రోసివేయడు. నిన్ను గురించి సాక్ష్యం ఇస్తాడు.